గడిచిన ఐదేళ్లలో కేంద్ర ప్రభుత్వంతో ప్రత్యేకంగా చర్చించి మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యులు మన్నే శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తనపై నమ్మకం ఉంచి మరోసారి ఎంపీ టికెట్ ఇచ్చారని తెలిపారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ గెలిచినప్పటికీ ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా మారిపోయిందని, ప్రజలందరూ కాంగ్రెస్ పరిపాలన పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, ఖచ్చితంగా తాను విజయం సాధిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
కుటుంబంలోని మా అన్న ఎంఎస్ రెడ్డి గారి యొక్క ఏదైతే కంపెనీ స్థాపించిండో ప్రజలకు ఈరోజు చాలా మందికి అన్ఎంప్లాయ్మెంట్ తీరుస్తూ ఉన్న క్రమంలో మాకు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ప్రజలకు న్యాయం చేస్తారు, వీళ్ళ ఫ్యామిలీ ఒక పద్ధతి గల ఫ్యామిలీ అని చెప్పి మాకు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాల వలన రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఈరోజు ప్రభుత్వం పోవడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారు ఈ పరిస్థితుల పట్ల మళ్ళీ మహబూబ్నగర్ స్థానానికి మళ్ళీ మాకే ఇవ్వడం జరిగింది. మీరు మళ్ళీ ఉండాలి, ఎంపీగా ఉండాలి, మీరు ఖచ్చితంగా న్యాయం చేస్తారనే ఉద్దేశంతో చెప్పిండు. అదే మాటను మేము శిరసావహిస్తూ ఏదైతే మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ మా ఓట్ బ్యాంక్ కానీ ఖచ్చితంగా మాకు మళ్ళీ ఎంపీ కావాలి, ఖచ్చితంగా గెలిపిస్తారు. మాకు ఓట్ బ్యాంక్ ఉంది, పర్సంటేజ్ ప్రకారము ఖచ్చితంగా ఈరోజు బీజేపీ కూడా కొద్దిగా పుంజుకోవచ్చు. ఆ ముక్కోణము పోటీలో మేము ఖచ్చితంగా గెలుస్తామని చెప్తున్నాం.